హలో అండి అందరికీ. సో ఈరోజు సండే, సండే స్పెషల్ ఏం చేస్తున్నామమ్మా? ఏంటి మా స్పెషల్?
చేపల పులుసు.
చేపలు. ఏం చేపలు మా ఇవి?
ఇవా Rupchand అంటారు, ప్లస్ ఇంకోటేమో చందువ, చందువ చేపల పులుసు. ఇప్పుడు కావాల్సినవి ఇవి కడిగి పెట్టుకున్నాము నీట్గా. ఇప్పుడు మిక్సీకి పట్టుకుందాం.
సో ఇదండి ఆనియన్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాము, మసాలా అంతా.
చిన్న మిక్సీ
సో ఇదైతే మిక్సీ చేసుకుందాం.
చిన్న మిక్సీ
సో ఇదండి మిక్సీకి అయితే పట్టుకుంటున్నాము. ఆనియన్, ఇంకా మా వెల్లుల్లిపాయ,
వెల్లుల్లిపాయ అండ్ ధనియాలు,
ఓకే, జీలకర్ర
జీలకర్ర,
అండ్
అల్లం.
అల్లం వేసుకుందాం ఇందులోనే.
అల్లం ఏది చాకు
సో ఇందులోనే అల్లం కూడా వేసేసుకుంటున్నాము. మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకోవాలి.
పైకి పెట్టు, గసగసాలు,
గసగసాలు, ఇంకా మమ్మీ
ఇంకా కొంచెం పట్ట, ఒక నాలుగు.
పట్టా, లవంగాలు. సో
ఇవి మొత్తం మిక్సీకి పట్టుకోవాలి పేస్ట్.
పేస్టా.
సో ఇదండి కడాయి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం.
ఓకే, ఇది డైరెక్ట్ మ్యాగ్నెట్ ప్రాసెస్ కాదమ్మా,
ఇది వేరే.
ఇది వేరే ప్రాసెస్.
ఇదండి ఇలా అయింది.
ఇవన్నీ
ఇదండి మిక్సీ పట్టుకుంది.
సో ఇదండి మొత్తం వేసేసుకోవాలి పేస్ట్ ఇందులో. సో ఇదండి ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకున్నాము. అల్లం ఎల్లిగడ్డ అదంతా ఇందులోనే ఉందన్నమాట, ఈ పేస్ట్లోనే.
ఇంకొంచెం వేసుకోవాలి అల్లం ఎల్లిగడ్డ.
ఓకే,
ఇది కొంచెం పచ్చివాసన పోనీయాలి. ఇదే మిక్సీలో మనం ఇప్పుడు ప టమాటో, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర మిక్సీకి పడదాం.
టమాటో. ఓకే, సో ఇదండి అదే మిక్సీలో టమాటో, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర ఈ మూడు వేసి మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. సేమ్ పేస్ట్ లాగా అండ్ ప్యూరీ లాగా. ఇదండి కొత్తిమీర.
ఇప్పుడు ఇది మిక్సీకి పట్టుకుందాం.
ఓకే,
సో ఇది మాకు అది ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం.
పసుపు.
అప్పుడు కొంచెం వేసుకుందాం అల్లం ఎల్లిగడ్డ, ఇప్పుడు కొంచెం వేసుకుందాం.
ఓకే, ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్,
సో ఇదండి ఇప్పుడు ఇందులో ప్యూరీ వేసుకుందాం.
టమాటో, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర ప్యూరీ వేసుకున్నాం ఇప్పుడు.
దేనికి కన్ఫ్యూజ్ అవుతుంది?
ఇదండి టమాటో, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర ఈ మూడు కలిపి పేస్ట్ చేసేసుకున్నాం కదా, అదైతే వేసుకున్నాం అన్నమాట.
ఇది కూడా ఫ్రై అవ్వాలమ్మా బాగా పచ్చివాసన పోయేదాకా.
పచ్చివాసన పోవాలి. ఇప్పుడు ఇందులోనే కారం వేసుకుందాం. కారం ఉప్పు వేసుకుందాం.
ఓకే, ఇంకేం వేయట్లేమా?
ఇంకేమీ ఇట్లే.
సో ఇందులో కారం వాసన బాగా వస్తుంది, పచ్చిమిర్చి వాసన.
అవి కేజీన్నర కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటుంది. ఇందులో ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం.
సాల్ట్,
సాల్ట్, గల్లుప్పు
రాక్ సాల్ట్ వేసుకుంటున్నాం అన్నమాట. ఇది మొత్తం ఇలా అవ్వాలి. బబుల్స్ వస్తున్నాయి కదా, మొత్తం కలిపేసుకొని మూత పెడతామా? మూత పెట్టేసుకుందాం. ఇందులో ఇంకా చింతపులుసు ఏమి వేయరామా?
ఏమయ్యా
సో ఇందులో చింతపులుసు ఏం లేదండి, అందుకే టమాటో వేసుకొని చేసుకున్నాం అనమాట.
కొంచెం పచ్చివాసన అయినాక కొంచెం వాటర్ వేసి ఫిష్ పెట్టేస్తాం.
ఓకే, సో ఇప్పుడైతే ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మూత పెట్టుకుందామండి. సో ఇదండి గ్రేవీ అయితే ఇలా అయిందనమాట.
ఇప్పుడు
ఇప్పుడు ఇందులో ఫిష్ చేసుకుందాము. రుప్ చందమా చంద చంద ఫిష్ ఇలా పెట్టేసుకోవాలి మెల్లిగా. సో ఇదండి ఫిష్ పీసెస్ అయితే వేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇందులో ఏం వేస్తామా?
కొంచెమే వాటర్ ఇద్దాం,
ఓకే,
కొంచెం ఎక్కువ వేయకూడదు.
గ్రేవీ కర్రీ కాబట్టి వాటర్ కొంచెం
ఇగురు ఇగురు ఇగురు
తొందరగా ఉడికిద్దామా ఫిష్?
ధైర్యం చేసి ఇప్పుడే కలుపుకోవాలి, తర్వాత కలుపుకోవాలి.
ఓకే, సో ఇదండి వాటర్
సో ఇదని కొంచెమే
వాటర్ వేసేసుకొని ఇంకా ఇలా కలుపుకోవాలమ్మా, గంట పెట్టకుండా.
సెట్ అయిపోతుంది.
ఓకే, సో ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. సో ఇదండి వాటర్ వేసేసుకున్నాం కదా, మొత్తం ఇలా కలిపేసుకున్నాం ఒకసారి. అండ్ కొంచెం కరివేపాకు వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా కొంచెం ఉడకనిస్తే అయిపోతుంది అనమాట. ఫిష్ కర్రీ ఆల్రెడీ స్టార్ట్ అయింది బాయిలింగ్ ఇక్కడ. సో మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ అమ్మా, ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. తర్వాత చూద్దాం ఎలా వచ్చింది కర్రీ అనేది. సో ఇదండి ఉడుకుతుంది పులుసు. ఇంకా అవ్వాలమ్మా?
ఇంకా టూ మినిట్స్.
ఓకే, ఇంకో టూ మినిట్స్ అవ్వాలి.
సో ఇదండి కర్రీ మాత్రం అయిపోయింది. ఇప్పుడు
సో ఇదండి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈజీ అండ్ క్విక్ ప్రాసెస్ అనమాట. సో ఇప్పుడు దీని మీద కొత్తిమీర అయితే వేసుకుందాం మనము సర్వింగ్కి.
దీనిలో
ఇదండి మా ఫిష్ కర్రీ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. సో ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో అయితే ఫిష్ కర్రీ, దీంతోపాటు ఫిష్ ఫ్రై అన్నమాట. ఇది డీప్ ఫ్రై, ఇదండి ఫిష్ ఫ్రై. సో మా సండే మెనూ అయితే ఇదనమాట. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Complete అయిపోయింది. Thank you.